బాగుందా అదే? ఎంత ఇచ్చినావా డబ్బులు? ఎంత? బాగుందా? సరే. పులుసు కూర అయితే తీసుకున్నాము. ఇంటికైతే వెళ్ళిపోదాం.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Bujji from Chennai. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగనే మేము కూడా చాలా చాలా బాగున్నాం అనమాట. ఇంకా ఈరోజు అయితే బుజ్జి కాడ నేను ఇంకా ఏం కూర చేయాలని అర్థం కాలేదు. అందుకని మేక బోటి అయితే తెమ్మని చెప్పిన. ఇంకా బోటి అయితే తీసుకొచ్చి ఇచ్చిండనమాట. నేను తీసుకొచ్చి ఇచ్చి క్లీన్ చేసేస్తాను, నువ్వు ఇంకా బోటి ఎట్ట చేస్తావో చేసుకో అని చెప్పిండనమాట. అంటే నేను మామూలుగా ఎప్పటిలాగానే చేసేలాగా మీకు కూడా నేను చేసే పద్ధతిలో చేసి చూపిస్తాను. వీడియో అయితే చూడండి. మేక బోటి వచ్చి చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఎక్కువ మసాలా అంతా ఏమి వేయకుండా చాలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి మేక బోటి అయితే ఎలా ఉందో. మేక బోటి అయితే తెచ్చిందనమాట. ఇది బాగా శుభ్రంగా కడిగి క్లీన్ చేసి ఇస్తాడు. నేనైతే గోంగూర వేసి చేస్తాను.
సో ఇదేనండి బోటి, Mutton Boti తీసుకొచ్చి ఇచ్చిన అనమాట. ఇది వచ్చి మనం ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసి ఇవ్వాలి. ఇంకా క్లీన్ చేసి ఇస్తే రిబ్కా అయితే ఇంకా కర్రీ చేస్తుంది రిబ్కా స్టైల్లో. ఎలా చేస్తుంది ఏం సంగతి అనేది చూడండి. మనమైతే ఇప్పుడు క్లీన్ చేద్దాము. ఇప్పుడు మనం పేగులన్నింటినీ శుభ్రంగా కడిగి, మనం వేడి నీళ్ళల్లో కడిగి శుభ్రంగా
కట్ చేసి ఇవ్వాలి.
కట్ చేసి ఇవ్వాల రిబ్కాకి. మనం పేగులో ఏం లేకుండా ముందు సాదుకోవాలి. తర్వాత పుల్ల తీసుకొని పేగుని తిరగేసుకోవాలన్నమాట శుభ్రంగా. చూడండి ఏమైతే మొత్తం క్లీన్గా అయితే ఉంటుంది. అటు నీళ్ళలో వేసుకోవాలి. ముందైతే దీంట్లో ఉన్న ఏదన్నా రసిగా ఉంటే తీసేయాలి. తర్వాత మనము పుల్లతో పేగుననంగా తిరగేసుకోవాలి.
ఇలా తిరగేసుకొని క్లీన్ చేసి ఒక నీళ్ళల్లో వేసుకోవాలి. మొత్తం ఇది ఇలాగనే చేసిన తర్వాత పేగులన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత బోటి అయితే వేడి నీళ్ళల్లో శుభ్రం క్లీన్ చేసుకున్నదే చూద్దాం. ఏట బోటి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది అయితే క్లీనింగ్ కోసం భయపడతారు, క్లీనింగ్ కొంచెం కష్టమని. పేగులన్నింటినీ తిరగేసుకొని వేడి నీళ్ళతో కడిగేసుకున్నామంటే సింపుల్గా శుభ్రం అయిపోతుంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు.
సౌండ్ ఆపరాదు. వేడి వేడి నీళ్ళల్లో పసుపు అయితే వేసుకొని ఇంకా బోటి అయితే బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట.
చెప్పు. ఇప్పుడు మనము బోటిని ఈ పసుపు నీళ్ళల్లో వేసుకొని కడుక్కోవాలన్నమాట.
పసుపు నీళ్ళల్లో వేసుకుంటే ఇంకా పసుపు కొంచెం వేడి వేడి నీళ్ళల్లో పసుపు కానీ వేసుకుంటే ఆ నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది.
బ్యాక్టీరియా
అంటే మనం ఎంత శుభ్రంగా చేసుకుంటే అంత నీట్గా బాగుంటుంది కూర కూడా తినేదానికి.
పేగులు తిరగేసుకున్నాం కదా, తిరగేసుకున్న పేగులను కూడా ఈ ఉడికి నీళ్ళల్లో వేసుకుందాం.
పేగులు కూడా శుభ్రంగా పుల్లతో అయితే తిరగేసుకొని క్లీన్ చేసుకున్నాం కదా. మనం కట్ చేసుకునే ముందు అయితే వేడి నీళ్ళల్లో కానీ వేసుకున్నామంటే ఏం వాసన రాకుండా ఉంటుంది అనమాట.
దీంట్లో కూడా కొద్దిగా లేస్ పసుపు,
లైట్గా పసుపు, లేసుగా కాదు.
లైట్గా కొంచెం. పేగులు ఆల్రెడీ తిరగేసుకున్నాం కాబట్టి అంత నీసు వాసన ఏం రాదు. పొట్ట అంటే కొంచెం ఎక్కువ నీసు వాసన వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే పర్వాలేదు. దాని వరకు అయితే ఈ యొక్క 2 నిమిషాలు అయితే వదిలిపెట్టి తర్వాత కట్ చేసుకునేది చూద్దాం. పైన ఉన్నదంతా శుభ్రంగా చర్మం తీసేయాలి. అప్పుడు మనకి మంచిగా బోటి క్లీనింగ్ అయిపోతే అయిపోద్ది. చూడండి, ఇలా తీసేయాలన్నమాట.
ఇలాగైతే మొత్తం
ఇంకా బోటి అయితే క్లీన్ చేసి ఇచ్చి అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఒకసారి మంచిగా నీళ్ళల్లో కడిగి ఇవ్వాల, అంతేనా? బోటి తెచ్చుకుండేది, క్లీన్ చేసేది అంతా కొంచెం కష్టమేనమాట. క్లీన్ చేసుకుంటే మటుము, బోటి చేసుకునే విధంగా చేసుకొని తింటే మటుము కష్టం ఏం తెలియకుండా తినొచ్చు.
బోటి క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా రిబ్కా కుకింగ్ అయితే చెయ్యాలి. వీలైనంత వరకు శుభ్రంగా చేసిన.
బోటి తెచ్చి బోటి కూర చేసి అయిపోయినాక తినాలని చెప్పి మా బుజ్జి అయితే ఇంకా బో కూడా తినలేదు మధ్యాహ్నం నుంచి.
అయినాకనే తినేది.
అయితే తినాలంట.
సో బోటి క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా నా పని అయితే అయిపోయింది. ఇంకా రిబ్కా కూడా ఇంకా చేసేస్తుంది.
నేను తొందర ఇంక ఇప్పుడైతే బోటి కడిగి శుభ్రంగా క్లీన్ చేసి ఇచ్చిండు కదా, కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నా, ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకొని మళ్ళీ కొంచెం తర్వాత అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఉడికించుకోవాలి కదా, అందుకని పసుపు ఉప్పు వేసుకొని ఇంకా ఒక స్పూన్ నూనె అయితే వేసుకొని ఒకసారి గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద అయితే పెట్టి ఉప్పు పసుపు వేసి కొద్దిగా నూనె అయితే వేసి కొంచెం ఒక 6 విసిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవచ్చు. ఎందుకంటే నేతదే కాబట్టి మనకి తొందరగా ఉడుకుతుంది అనమాట. 6 విసిల్లు ఉడికించుకొని తర్వాత టమాటాకాయలు, ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒక 4 విసిల్లు అయితే పెట్టాలి. అందుకని చెప్పి నేను ఒక 6 విసిల్లకి అయితే ఉడికి ఒక సైడ్ అయితే బోటి అయితే ఉడుకుతుంటుంది అనమాట. ఇంకొక సైడ్ అయితే గోంగూర అయితే ఉడకబెట్టుకోవచ్చు. అంటే మనకి పులుపుని బట్టి మనము గోంగూర వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ పులుపు తినాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే గబ్బిడి నిండా అయితే తీసుకున్నాను అనమాట. మాకు ఈ పులుపు సరిపోతుంది, ఎక్కువ పుల్లంగా ఉన్నా కూడా తినరు. అందుకని చెప్పి నేను కరెక్ట్గా అయితే ఒక గప్పిడి నిండా అయితే తీసుకున్నాను అనమాట. టమాటాలు కూడా వేస్తాం కాబట్టి దాంట్లో టమాటాలు కూడా వేసుకుంటాం కాబట్టి గోంగూర చూసి వేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మనకి గోంగూర ఉడకాలి కదా, కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇది ఒక సైడ్ ఉడుకుతుంటుంది, బోటి కూర అయితే ఒక సైడ్ ఉడుకుతుంటుంది. ఈ సైడ్ ఏమో బియ్యం నానబెట్టిన బువ్వకని, ఇంక బియ్యం నానిని అంటే గ్యాస్ వెలిగించుకొని పెట్టుకోవచ్చు అని చెప్పి బియ్యం అయితే నానబెట్టిన బువ్వ వండేదానికి. ఇంకొక సైడ్ బువ్వకి, ఒక సైడ్ గోంగూర, ఒక సైడ్ ఏమో బోటి కూరకి అయితే ఇంకా మూడు పక్కల మూడు పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇంకా ఓకేనండి, మా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా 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 ధన్యవాదాలు, thanks కూడా చెప్పుకుంటున్నాము మా తరపున అయితే. అలాగనే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మా వీడియో అయితే చూస్తూ ఉండండి. చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేసినట్టయితే మా వీడియో ఇంకా మాకు ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. లైక్ చేస్తే మా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. మీరు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని మేము నిజంగానే మా వీడియో కోసం అయితే మేము ఎదురు చూస్తున్నాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుక్కర్ విజిల్ వస్తూ ఉంది. ఈడ రిబ్కా వచ్చేసి టమాటకాయలు మరి ఉల్లిగడ్డలు అయితే కడుక్కొని శుభ్రంగా కోసేసి రెడీ చేస్తుంది అనమాట. గోంగూర ఉడికింది చూద్దురా.
ఉడకలా, ఉడకని.
పొంగొస్తుంది.
పొంగొత్తే ఉడుకుతుందా?
గోంగూర పొంగొస్తుంది.
ఇంకా అన్నం కూడా అయితే పొంగొచ్చింది, ఉడుకుతుంది అనమాట. కూడా 6 విజిల్లు అయితే వచ్చినాయి. నేను గ్యాస్ ఆఫ్ చేసేసిన. ఒక సైడ్ ఏమో గోంగూర పెట్టినా కదా, అది కూడా అన్నీ ఒకసారి ఉడికేసినాయి అనమాట మనకి. ఇంకా నీళ్ళన్నీ ఇనిగిపోయి గోంగూర కూడా ఉడికింది అనమాట. చూద్దాము, ప్రెషర్ అంతా పోయింది కదా. Very good. మనకైతే బోటికి కొద్దిగా నీళ్ళు అయితే అడుగున ఉన్నాయి అన్నమాట. చక్కగా ఉడికినాయి.
మనకి బోటి అయితే 6 విసిల్లు అయితే పెట్టినాను కదా, ముక్కాలు భాగం అయితే ఉడికింది. మళ్ళీ నేను వచ్చి ఇంకా మళ్ళీ టమాటకాయలు అవన్నీ వేసి మళ్ళీ ఒక 3 విసిల్లకి అయితే ఇంకా సూపర్గా వస్తుంది. మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లబాయలు, ఇంకా 2 స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాం. ఎక్కువే పడుతుంది నూనె, కొద్దిగా ఎక్కువే పడుతుంది, అందుకని నూనె ఇంకా కొంచెము ఒక 3 గంటలు అయితే. ఇందాక ఉడికించుకున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకుందాము. కొంచెం ఉప్పు, అంటే ఇందాక కూడా కొద్దిగా పసుపు కొంచెం ఉప్పు అయితే, ఇందాక కొంచెం పసుపు ఉప్పు అయితే కొంచెంగా వేసుకొని ఉడకబెట్టుకున్నాం కదా ఉడికించుకునేదానికి. ఇప్పుడు మళ్ళీ అన్నీ కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి బోటి కూర రెడీ అవుతుంది అనమాట. మనం అన్ని టమాటాలు ఎర్రగడ్డలు అన్నీ వేసినాక ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా చూసుకొని నూనె కూడా వేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 4 విసిల్లు కానీ 3 విసిల్లు కానీ ఏదన్నా అంటే 4 విసిల్లే కరెక్ట్. 4 విసిల్లకి అయితే మనం మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసుకొని గోంగూర రుబ్బుకైనా అయితే వేసుకుంటే బోటి కూర రెడీ అవుతుంది అనమాట. చూద్దాము, ఒక 4 విసిల్ దాకా వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే గోంగూర కూడా బాగా మెత్తగా మనకి ఉడికించుకున్న గోంగూర అయితే మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకా గోంగూర కూడా రుబ్బి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఒక 2 విసిల్లు వచ్చినాయి అంటే కూర అయితే మూత తీసి చూద్దాము. మనకి గ్యాస్ అయితే ఆఫ్ చేశాను, చూద్దాము ఒకసారి. Okay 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 okay. ఇటు మనకి నూనె కానీ పైకి వచ్చినట్టయితే బోటి అయితే సూపర్గా ఉడికిందనమాట. ఇప్పుడు గోంగూర అయితే వేసుకోవాలి. దాంట్లో రుబ్బి పెట్టుకున్నాం కదా.
వేసుకుంటే గోంగూర సూపర్గా ఉంటుంది అనమాట బోటి కూరకి. నేను ఎప్పుడు చేసినా కూడా ఇట్నే రుబ్బి పెట్టుకొని గోంగూర అయితే వేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్యాస్ వెలిగించుకొని ఇంకా గోంగూర అంతా బాగా ఆ బోటికి అయితే పట్టేలాగా మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఆ బోటి కూరలోకి అయితే గోంగూర రుబ్బుకొని వేసుకున్నాం కదా, అది బాగా ఉడకాలి. ఆ బోటి ఫ్లేవర్, గోంగూర ఫ్లేవర్ అంతా బోటికి అయితే పట్టినాయి అంటే ముక్కలు తినేదానికి బాగుంటుంది అనమాట. ఉప్పు కారం ఏది సరిపోకపోయినా మళ్ళీ చూసి వేసుకోండి. నాకైతే ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, ఎందుకంటే పులుసు కలిసింది కదా, గోంగూర అయితే వేసిన కదా, ఉప్పు అయితే లైట్గా తగ్గింది. ఉప్పు నూనె అన్నీ మళ్ళీ కరెక్ట్గా వేసుకుంటే, అంటే బోటి కూరకి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది అనమాట, అందుకని మళ్ళీ నూనె అయితే వేసుకుంటున్నాను. మంట మీద అయితే మనకి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవచ్చు. మూత పెట్టేసుకొని ఉడికించుకో. బోటి కూర రెడీ అయిందనమాట. బోటి కూర అన్నము, వేడివేడి అన్నం అయితే రెడీ అయింది. ఇంకా ఇప్పుడైతే బుజ్జికి సన్నీకి అయితే వేసేస్తాను, వాళ్ళు తింటారు అంట ఇప్పుడు.
చాలా ఆకలితో ఉన్నాం కానీ తొందరగా.
అదిగో.
అయ్యా, చూడండి, ఓకేనా? బాగుందా? ఇంకా చూద్దాం ఎలా ఉంటుంది టేస్ట్. అదిరిపోద్ది అనుకుంటున్నా. చాలా ఆకలితో ఉన్నాం అనమాట. ఓ. సో రిబ్కా అయితే ఇప్పుడు అన్నం తీసుకొని వస్తుంది అనమాట.
వేడి వేడి అన్నం, బోటి గోంగూర.
బోటి గోంగూర.
ఇందా సన్నీ.
నాకొద్దు.
సో గైస్, బోటి వేడి వేడి అన్నం అయితే చూడండి ఎలా ఉంది. బోటి వేడి వేడి Mutton Boti అన్నం.
ఎట్టుందా?
సూపర్.
తక్కువ ఉంది మరి.
చెప్పేదాడా, టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. అది గోంగూర కానీ కరెక్ట్గా సరిపోయింది.
పులుపు లేదా? బాగుంది.
సూపర్ సూపర్ కుదిరింది.
బోటి గోంగూర అయితే సూపర్, చాలా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుందనమాట. సూపర్ ఉందన్నమాట బోటి గోంగూర అన్నం, వేడి వేడి అన్నం. సంగటి అన్నా కానీ బాగుంటుంది, రాగి సంగటి. కానీ టైం లేక ఆ సంగటి అయితే చేయలేదు. చాలా బాగుందన్నమాట. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక వీడియోలో కలుసుకుందాం, అంతవరకు ఉంటాం. బాయ్.
మంచి.